తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు వైవిఎస్ఎస్ గిరిరావు గారు ఉన్నారు. వారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే జ్యోతిష్య వాస్తు నిపుణులు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ధర్మ సందేహాల్లో భాగంగా కామెంట్స్ లో కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారండి ప్రేక్షకులు.
హ్మ్.
అందులో ఇంట్లో తరచుగా నల్ల చీమలు వస్తూ ఉన్నాయి, ఇవి దేనికి సంకేతం, మంచా చెడా అర్థం అవట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ నాలుగు రోజులు ఇంట్లో ఎక్కడికన్నా పని మీద వెళ్తే ఇల్లంతా మొత్తము కుప్పలాగా వచ్చేస్తూ ఉన్నాయి, లేకపోతే సాధారణంగా ఎప్పుడు శుభ్రం చేసినా సరే మళ్ళీ తెల్లారికల్లా ఈ నల్ల చీమలు కనిపిస్తున్నాయండి, ఇవి దేనికి సంకేతం అని అడుగుతున్నారు.
హ్మ్. అంటే ఇందులో ప్రధానంగా రెండు రకాలమ్మా. ఇప్పుడు కలలు మనం అడిగినప్పుడు, కలల గురించి ఏదైనా శకున శాస్త్రం చెప్పినప్పుడు దానికి ఐదు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఏంటి? ముందు విన్నది కాకూడదు, చూసింది కాకూడదు, ఆశించేది కాకూడదు.
ఓ
అర్థమైందా?
ఎన్నున్నాయా?
అలా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చిన కలలే మనకి సిద్ధిస్తాయని ఎలా చెప్పారో, చీమలు కూడా ఏంటంటే ఇంట్లోకి నల్ల చీమలు వస్తే చాలా శుభం. అంటే ఏంటంటే ఇంట్లో మంచి జరగబోతోందని కారణం.
ఓ చిన్నవి నల్లవండి, పెద్దవా?
ఆ! చిన్న పెద్దవి కాదు, చిన్నవి నల్లవి వస్తాయి.
చిన్నవే.
అంటే శుభసూచకం అది.
ఆహా,
అలాగే దీంట్లో ఎర్ర చీమలు ఉంటాయి కదా, మీరంటే ఐరన్ ఎలక్ట్రిక్ చీమలు అంటారు, ఎర్రగా ఉంటాయి, కుడుతున్న చిన్నవే.
అవును, ఎర్రగా ఉంటాయి. అవును.
అవి వస్తే నెగిటివ్గా చెప్తారు. ఇవి కండిషన్స్ ఏంటయ్యా అంటే, మీకు అది జనరల్గా చీమలు వచ్చే వాతావరణం అయ్యుండి రెగ్యులర్గా చీమలు ఇంట్లోకి వస్తూ పడుతూ ఉంటే అది శకునం కింద తీసుకోరాదు. అర్థమైందా? అలా కాకుండా మీరు ఏదో అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు, అపార్ట్మెంట్స్లో చీమలు ఉండవు.
సాధ్యమైనంత వరకు ఉండవండి సాధారణంగా.
ఇప్పుడు లేటెస్ట్ ఇళ్లల్లో మోడరేట్ ఇళ్లల్లో ఉన్నాయి. మోడరేట్ ఇళ్లల్లో చీమలు రోజు రావు.
అవును.
ఎప్పుడో ఆరు నెలలకో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో అప్పుడు కనుక సడన్గా మీకు చీమలు నల్ల చీమలు కనుక ఇంట్లోకి వస్తే మంచి శుభం జరగబోతోంది.
ఓ ఎటువంటి శుభాలు ఇవి తెలుసుకోవచ్చు?
మంగళకరమైన ఇంట్లో ఏంటంటే మంగళకరమైన జరగాల్సినటువంటి పెళ్ళిళ్ళు కానీ, పేరంటాలు కానీ, పిల్లలు పుట్టటాలు కానీ, ఉద్యోగాలు రావటాలు కానీ, లౌకికానికి కావాల్సినటువంటి వ్యక్తులు ఏవైతే కోరుకుంటారో మనం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి సంకల్పం చేసుకుంటాం కదా, వీటికి సంబంధించి ఏదైనా సరే మంచి జరుగుతుందని.
అవును,
ఇంకోటి ఏంటంటే మీకు పక్షుల్లో కూడా కొంతమంది పావురాలు కానీ, లేకపోతే ఏంటంటే మనకి పూర్వం ఉండేవి పిచ్చుకలు ఉండేవి.
పిచ్చుకలు.
పిచ్చుకలు ఇంట్లోకి వచ్చి గూడు కట్టుకుంటే దయచేసి దాన్ని పాడు చేయబాకండి.
అవునా?
మనలాగా ఏదో స్టోర్ చేసుకోవడం కోసము లేకపోతే లక్షలు కూడబెట్టడం కోసం ఇల్లు కట్టుకోవు అవి. కేవలం వారి ఫెర్టిలిటీ టైంలో పిల్లల సంరక్షణ కోసము మాత్రమే అవి గూడు కట్టుకుంటాయి.
గూడు కట్టుకుంటాయి.
కాబట్టి మీ ఇంట్లో కనుక జతగా వచ్చి కనుక గూడు కట్టుకుంటే అది పిల్లల పెట్టి వెళ్ళిపోయేదాకా మీరు మంచిగా ఉండండి.
ఓ
ఉండటం వల్ల ఏంటంటే గొడ్రాలకు కూడా పిల్లలు పుట్టేటువంటి శుభలక్షణం ఇంట్లో జరుగుతుంది.
ఓ పిచ్చుకల వల్ల అవి భలే ఉంటాయండి బుజ్జిగా.
అది
నా- నాకు గుర్తుంది ఏంటంటే మా ఊర్లో, మా తాతగారి ఊర్లో అవి కొంచెం తాటాకుల్లాగా ఉండే, ఎప్పుడో ఇల్లులు అన్నీ అలాగే కదా ఉండేవి.
అవి. ఉమ్. ఉమ్. ఉన్నది. ఉమ్. ఉమ్.
వెనకాలంతా కొంచెం బిల్డింగ్ లాగా డాబా వేసుకున్నా ముందు మాత్రం చల్లదనం కోసం తాటాకులతో అలా వేసేవాళ్ళు.
వస్తాయి. ఉమ్.
వచ్చి చక్కగా గూడు కట్టుకునేవి చిన్నప్పుడు. మాకేమో అవి చూసి అవి పట్టుకోవాలని సరదాగా ఉండేది.
పట్టుకోవాలనిపిస్తుంది.
అయితే మంచిదే అనమాట అలా గూడు కట్టుకోవటం.
అవును, మంచిది.
ఉమ్.
మీకేంటంటే శాస్త్రంలో మీరు గమనిస్తే పాత అంటే మీ పల్లెటూరులో ఇప్పటికీ చేస్తున్నారు.
ఉమ్.
మనకి ధాన్యం వస్తుంది కదా ఇంటికి, ధాన్యం వచ్చిన తర్వాత ఒకటిన్నర మానకంలో తీసి అక్కడ ఉన్న టెంపుల్కి పంపిస్తాం మనం.
ఉమ్, అవునండి. ఆ, అవును.
అలాగే ఒక రెండు మూడు కంకెలు కోసిన తర్వాత, అంటే హార్వెస్టింగ్ చేసిన తర్వాత రెండు కంకెలు మూడు కంకెలు మొదట కోసిన కంకెలు పక్కన పెట్టుకుని అవి తీసుకొచ్చి ద్వారానికి కట్టేవాళ్ళు.
ఉమ్. ఆ, ఇట్లా సైడ్ కి దూలాల్లాగా ఏముంటే వాటికి కట్టేస్తారు.
కడతారు, కట్టారు.
ఉమ్.
ఏమిటంటే ఈ పిచ్చుకలు వచ్చి ఆహారంగా తీసుకుంటాయి అనే ఉద్దేశంతో.
తింటాయనా? ఆహా, ఓకే.
మీకు ఎందుకు మీకు టెంపుల్స్లో అంటే మీరు గమనించట్లేదు, టెంపుల్ మహానివేదన పెడతారు కదా, మహానివేదన పెట్టేటప్పుడు భూతబలి కోసము ఈ చుట్టుపక్కల క్రిమికీటకాదులన్నీ సంరక్షించడం కోసం చుట్టూ భూతబలిని చేస్తారు.
ఉమ్. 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 అక్కడక్కడ పెడుతూ ఉంటారు.
అంటే ప్రతి దాంట్లో కూడా ఆ సంరక్షణ అనేది ఉన్నది. మీరు గృహప్రవేశం చేస్తే ముందుకు ఆవును తీసుకొచ్చి ఆవుకి గ్రాసం పెట్టి, మీరు గోదానం చేసేటప్పుడు అంతే, దానం చేస్తే ఫలితం రాదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఆవును తీసుకొచ్చి మీ ఇంట్లో దానికి ఆహారం పెట్టాలి.
ఓ.
అది కూడా నానవేసిన బియ్యం కానీ లేదా గడ్డి కానీ గ్రాసం, అది తినే ఆహారాన్ని పెట్టి అది తిని పేడ వేసిన తర్వాత అప్పుడు గృహప్రవేశంలో శుభం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
దానం వచ్చేటప్పుడు కూడా ఆహారం పెట్టి తర్వాత దానం వేయాలి.
ఓ,
అంతేగాని రెడీమేడ్గా తీసుకొచ్చి రెడీమేడ్గా ఇచ్చేయడం కాదు.
అలా చేసేయకూడదు. ఉమ్.
ఆహారం పెట్టడం జీవజాతులకి అంటే మనకి ఆ సంరక్షణ అనేది మొదటి నుంచి ఉన్నదన్నమాట మనకి.
ఉమ్. ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టుగా అలా శుభ సూచకాలు ఏంటేంటండి? ఇప్పుడు పిచ్చుక వచ్చి గూడు కట్టుకుంటే మంచిదన్నారు, నల్ల చీమలు వస్తే అవి మంచిదన్నారు, ఇంకా అలాంటివి ఏమైనా ఉన్నాయా శుభాన్ని తెలియచేసేవి ముందుగా?
చాలా మంచిది. శుభాన్ని చేసేవి ఏంటంటే మనకి రామచిలుక కూడా మంచి అమ్మవారి చేతి మీద ఉంటుంది కదా.
అవును, మీనాక్షమ్మ.
మీకు ఇందాక అర్చా విగ్రహాల్లో కొన్ని ఉండవు అని చెప్పాం కదా. ఇప్పుడు రామచిలుక మీరు కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్తే రామచిలుక కంపల్సరీ అర్చా విగ్రహంలో ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్, అవునండి,
రామచిలుక వస్తే కూడా చాలా మంచిది. అంటే ఏంటంటే దాంట్లో మళ్ళీ నేను ప్రతి దాంట్లో కూడా మనకు వేరే చేసుకుంటే దాన్ని రెక్కలు కట్ చేసి దాన్ని బాధపడేట్టు తీసుకొచ్చి పెంచుకోవటం కాకుండా,
మంచిది. <laughs> అవును. ఉమ్. బందీ చేయకూడదు.
బందీ చేయడం కాకుండా యాదృచ్ఛికంగా చక్కగా ఎగురుకుంటూ వచ్చినాయి అనుకోండి, చక్కగా దానికి ఏదన్నా అక్కడ మన ఇది ఉంటుంది కదా, ఏసీ దాని మీద కానీ లేకపోతే బయట పోర్టుకో మీద కానీ చిన్న గడ్డో గిడ్డో ఏదో కాస్త నీళ్ళు.
ఉమ్. ఉమ్, మంచిది. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏంటి, ఎంత పుణ్యం అంటే మీకు మీకు పోతున్న చలివేంద్రాలను పెట్టేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అలాగే ఇప్పుడున్న పూర్వం ఏంటంటే చెరువులు తటాకాలు ఇవన్నీ ఓపెన్ వాటర్ ఎక్కువ ఉండేది.
ఉమ్.
ఈ పక్షులు కానీ జంతుజాలం కానీ అవన్నీ తాగి బతుకుతుంటాయి.
తీసుకునే అలాగే.
ఇప్పుడు లేటెస్ట్ సిటీ అట్మాస్ఫియర్లో వాటికి నీళ్ళే దొరకట్లేదు.
ఉమ్.
అందుకే నేను చిన్న కప్పులో చక్కగా పోర్టికోలో మీరు పెడితే వచ్చి ఏమన్నా కనుక నీళ్లు తాగి వెళ్ళినాయంటే మీకు ఉదక శాంతి అంటారు మామూలుగా.
ఉమ్. తాగుతాయి కదా. ఉమ్. ఉమ్.
అంటే పెద్ద పెద్ద దోషాలకు కానీ చనిపోయినప్పుడు కానీ ఉదక శాంతి కోసం చేస్తారు.
ఉమ్.
ఆ ఉదక శాంతి ఇక్కడ జరుగుతుంది మీకు జవల.
ఓ.
హ్మ్.
ఇంక్లూడింగ్ నేను కూడా మా అపార్ట్మెంట్లో, అపార్ట్మెంట్ పెద్దది ఉంటుంది కదా, కింద మోటార్ వస్తుంది, మోటార్ వచ్చి కింద పడిపోతుంటాయి కదా మోటార్ నిండినప్పుడు.
హ్మ్. హ్మ్. నీళ్ళు. హ్మ్.
అక్కడ చిన్న బకెట్ మామూలుగా పెయింటింగ్ వేసినప్పుడు ఉంటుంది కదా పెద్ద పది లీటర్లు, అది డబ్బా పెట్టేస్తా.
హ్మ్. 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 హ్మ్.
పెట్టేసినప్పుడు దాని నిండా నీళ్లు పడతాయి.
హ్మ్.
నేనేం చేస్తానంటే వాచ్మెన్కి, బాబు అక్కడ ఉంచు, నేను బయట నుంచి వచ్చేటప్పుడు, నేను ఉదయం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కునే వస్తా.
ఓ.
దాంతో పాటుగా అవేంటంటే ఈ కుక్కలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా బయట జీవజాలాలు, అవి పాపం వాటికి ఎక్కడ నీళ్లు దొరకవు.
హ్మ్. హ్మ్. జంతువులు. హ్మ్.
అన్నం అంటే కప్పుకుని ఎవరో ఇంట్లో మిగిలింది పెడుతుంటారు తప్పితే నీళ్లు దొరకట్లే ఇప్పుడు ఎక్కడ తటా అవి లేవు కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అవి గబగబా వచ్చి తాగుతుంటాయి. నేను ఎప్పుడైనా చూశాను అనుకోండి వచ్చి తాగటం, బండి వేసుకొస్తే నేను దగ్గరికి వెళ్తే ఆగిపోతాయని గేటు దగ్గర బండి ఆపకు కూర్చుంటా అవి తాగేదాకా.
హ్మ్. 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 హ్మ్.
కంప్లీట్ తాగి సంతృప్తికి వెళ్ళిన తర్వాత అది ఎంత పుణ్యం అంటే మీకు, ఆ ఏ జీవానికైనా సరే ఆహారం తీసుకునేటప్పుడు కూడా మైథునంలో కానీ వాడిని డిస్టర్బ్ చేయకూడదు.
అవునా? హ్మ్. హ్మ్.
మీకు పాముకి మెలవేసుకున్నప్పుడు అంటారు కానీ ఏ జీవమైనా సరే ఆఖరికి పిల్లొచ్చి ఇంట్లో మూతి పెట్టేసింది కనుక ఆ పాలు మీరు తాగరు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తాగనప్పుడు దాన్ని వెంటనే కొట్టకుండా వచ్చింది మూతి పెట్టేసింది చక్కగా కడుపు నిండా తాగనండి.
హ్మ్. అవును.
అది తాగిన తర్వాత అది మ్యా ఉంటూ పక్కకు నుంచి ఉంటుంది, అప్పుడు దాన్ని బెదరగొట్టి పంపించేయండి.
హ్మ్. <chuckles> హ్మ్.
కనుక ఇవి ఎంత పుణ్యాన్ని ఇస్తాయంటే మీకు వేలు వేలు ఖర్చు పెట్టి కూడా ఆర్భాటంగా చేయటం కాకుండా ఆహారం కానీ మైథునాన్ని కానీ ఏ జంతువుని కూడా డిస్టర్బ్ చేయకూడదు.
డిస్టర్బ్ చేయొద్దు మధ్యలోని. హ్మ్. హ్మ్. డిస్టర్బ్ చేయొద్దు. ఇంకొకటి ఇంట్లో లవ్ బర్డ్స్ అని కలర్ కలర్ బర్డ్స్ పెంచుతూ ఉంటారండి, అవి మంచివేనా అట్లా పెంచడం?
పెంచుతుంటారు. అవును, మంచిదే. అదే దాన్ని హింసించకుండా పెంచినంత వరకు మంచిదే. నేను ఇప్పుడు ఏది చెప్పినా సరే, ఇప్పుడు పాముకి పాలు పోయాలని చెప్పాం.
హ్మ్.
మన యూట్యూబ్లో ఒక దాంట్లో చూశాను, ఒక ప్లాస్టిక్ డబ్బాలో పాముని తీసుకొచ్చి పెట్టేసేసి దానికి హారతిస్తూ దానికి ఇవి చేస్తూ అది దాన్ని హింసించడమా లేకపోతే గౌరవించడమా?
హ్మ్. ఆ. అయ్యయ్యో, ఖచ్చితంగా బాధ పెట్టడమే.
బాధ పెట్టడమే కదా.
ఆ, పాపం స్వేచ్ఛని మనం హరించేయకూడదు కదా.
అలా చెయ్యరాదు. ఇప్పుడు మేము నేను నేను ఇంట్లో నేను మా ఉదయగిరిలో ఉద్యోగం చేసేటప్పుడు మా ఇంట్లో రామచిలకలు పెంచాం.
ఆహా.
అవి ఎక్కడా పంజరంలో పెట్టేము, పావురాల్ని కొన్నాళ్ళు పెంచాం.
హ్మ్.
చక్కగా ఇంట్లో ఎగురుతూ ఉంటాయి, ఆ టీవీ మీద అక్కడంతా తిరుగుతుంటాయి.
ఆ.
నేను రాగానే గబగబా వచ్చి భుజం మీద ఎక్కుతాయి, ఈ పట్టుకుని గీకుతుంటాయి అనమాట.
ఆ. <chuckles>
అలా ఫ్రీగా ఉండి పెంచగలిగితే మీరు ఏ జీవిని పెంచినా సరే వాటి స్వేచ్ఛకి భంగం కలిగించకుండా ఇంట్లో పెంచగలిగితే అది పుణ్యం.
ఆ. హ్మ్. హ్మ్. హ్మ్.
బలవంతం చేసి పెడితే అది పుణ్యం కాదు. ఎందుకంటే మా వాళ్ళు కూడా చాలామంది చేసేది ఏంటంటే, నేను మేము అపరం చేసేటప్పుడు కాకెక్కి అన్న అన్నం ముద్ద పెడతాం.
రైట్. హ్మ్. హ్మ్.
అది ఓపెన్ ఎయిర్లో మనకి ఈ బరియల్ గ్రౌండ్స్ దగ్గర కనుక పెడితే టకటకా వచ్చి పావులు చక్కగా తినేసి వెళ్తాయి.
హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు మోడరేట్ అయిపోయి సత్రాల్లో భోజనాలు పెట్టేటప్పుడు చిలకన పెట్టినట్టుగా కాకిని కూడా ఒక డబ్బాలో పెట్టేసి ఆ పిండం తీసుకెళ్ళి మూత తీసి అందులో పెట్టండి అంటున్నారు.
కాకులు. హ్మ్. బా
అది <laughs> అంటే కొన్ని ప్రాక్టికల్గా జరుగుతున్నాయి అనమాట.
అస్సలు ఎంత విపరీతం అంటే
It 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 is it not correct అనమాట.
తప్పనివి కదండి. fine. సో ఏవైతే శుభం అని అనుకుంటున్నామో అవి ఖచ్చితంగా వాటిని అలాగే ఉంచాలి, ఆర్టిఫిషియల్ చేయకూడదు.
ఆఖరికి అది ఇంక్లూడింగ్ అన్నదానాల్లో కూడా నేను చెప్పేది ఏంటంటే, కోటీశ్వరులకి మనలాగా ఉద్యోగం చేసే వాళ్ళకి పిలిచి అన్నాలు పెట్టడం కాకుండా నిజంగా ఫుట్పాత్ల మీద వాటి మీద పడుకుని ఉంటారు.
పేదవాళ్ళు.
చక్కగా పది ప్యాకెట్లు ఐదు ప్యాకెట్లు పెట్టుకెళ్ళి ఫుట్పాత్ మీద పడుకున్నాడంటే వాడు నిజంగా లేనివాడు.
వాడు తీసుకెళ్ళి లేపి ఒక దుప్పటి ఇవ్వటం కానీ, ఒక ఆహారం పెట్టడం కానీ, అది వాడి చేతులు ఎత్తి ఒక్కసారి మీకు దండం పెట్టాడు, మనస్ఫూర్తిగా సంతోషపడ్డాడంటే అది మన జీవితానికి చేసేది. ఈ జపాలు, ధ్యానాలు, హోమాలు ఇవన్నీ లక్షలు పెట్టి చేసేదానికంటే కూడా జీవజాలానికి కానీ నిజంగా జనైన వాడికి మీరు చేయగలిగితే వీటికి మించిన రెమెడీ లేదు.
ఇది చాలా శ్రేష్టం.
మీ లైఫ్ అత్యద్భుతంగా ఎదిగిపోవడానికి ఇవి కారణాలు.
ఇవన్నీ కూడా శుభాలే.
శుభాలు.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
చాలా సంతోషం అమ్మా.